Hi hello friends, welcome to our YouTube channel S B V vlogs. Friends, ఈరోజు మనము మహాశివరాత్రి గురించి తెలుసుకుందాము. మహాశివరాత్రి హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము అత్యంత పవిత్రమైన పర్వదినం. శివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజుకున్న విశిష్టతను మనం ఈరోజు తెలుసుకుందాము. మహాశివరాత్రి అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. ప్రతి నెల శివరాత్రి వస్తుంది, కానీ మాఘమాసంలో వచ్చే శివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజున భూమి యొక్క ఉత్తరార్ధగోళం గ్రహాల అమరిక వల్ల ప్రత్యేకమైన శక్తిని పొందుతుంది. దీని వలన మానవ శరీరంలోని వెన్నుముక ద్వారా ప్రకృతి సిద్ధంగా శక్తి ఊర్ధ్వముఖంగా పైకి ప్రవహిస్తుంది. అందుకే ఆ రాత్రి వెన్నుముక నిటారుగా ఉంచి మేలుకొని ఉండటం అంటే జాగారం చేయడం వల్ల ఆధ్యాత్మికంగా గొప్ప ఫలితాలు వస్తాయి అని యోగశాస్త్రం చెప్తుంది. శివపురాణం ప్రకారం మహాశివరాత్రి రోజే పరమేశ్వరుడు లింగరూపంలో ఉద్భవించినట్లు చెప్తారు. బ్రహ్మ విష్ణువుల మధ్య తానే గొప్ప అనే అహంకారం ఏర్పడినప్పుడు దాన్ని తొలగించడానికి శివుడు ఆకాశం నుంచి భూమి వరకు ఒక అనంతమైన జ్యోతిర్లింగంలా వెలిశాడు. ఆ స్తంభం మొదలును చూడటానికి విష్ణువు వరాహ రూపంలో, చివరను చూడటానికి బ్రహ్మ హంస రూపంలో వెళ్తారు. కానీ ఇద్దరూ విఫలమవుతారు. అంటే దీనిలో సందేశం ఏమిటంటే, దైవం ఒక రూపం కాదు, అది అనంతమైన శక్తి. నేను అనే అహంకారం ఉన్నంత వరకు పరమాత్మను చేరుకోలేము అనే నిజాన్ని ఇది గుర్తు చేస్తుంది. అలాగే మరొక కథనం ప్రకారం ఈరోజే శివపార్వతుల వివాహం జరిగినట్లు భక్తులు నమ్ముతారు. ప్రకృతి పురుషుడు అంటే శివుడు పార్వతి ఏకమైన రోజుగా దీన్ని భావించి లోక కళ్యాణార్థం భక్తులు ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే ఇంకొక కథనం ప్రకారం పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఉద్భవించిన భయంకరమైన హాలాహలాన్ని అంటే విషాన్ని లోక నుంచి లోకాన్ని కాపాడడం కోసం శివుడు సేవించిన రోజును ఇదే అని చెబుతారు. ఆ విషం కంఠం దాటి కిందకు వెళ్లకుండా పార్వతీదేవి శివుని గొంతును స్పృశించడంతో ఆయన గొం కంఠం నీలరంగంలో మారుతుంది. అందుకే ఆయనను నీలకంఠుడు అని కూడా అంటారు. మహాశివరాత్రి అనగానే మనకు ప్రధానంగా మూడు విషయాలు గుర్తుకు వస్తాయి. మొదటిది అభిషేకం, రెండవది ఉపవాసం, మూడవది జాగరణ. అభిషేకం, అభిషేక ప్రియ శివ అని అంటారు. శివుడు పంచామృతాలతో బిల్వపత్రాలతో చేసే అభిషేకం వలన మనలోని మాలిన్యాలు తొలగిపోతాయని నమ్మకము. శివుడికి బిల్వదళాలు అంటే చాలా ఇష్టం. ఈ మాడు ఈ మూడు ఆకులు ఉన్న దళాన్ని సత్వ రజో తమ గుణాలకు సంకేతంగా భావిస్తారు. ఇంకా జాగరణ ఉపవాసం వెనుక ఉన్న రహస్యం. మనం సాధారణంగా చేసే జాగరణ ఉపవాసాల వెనుక లోతైన అర్థాలు ఉన్నాయి. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. అంటే ఆహారం మానేసి ఆకలితో ఉండటం అని కాదు, మనసుని భగవంతుని దగ్గరగా ఉంచడం అని అర్థం.
ఇక జాగరణ, ఇది కేవలం నిద్రపోకుండా ఉండటం కాదు, మనలోని అజ్ఞానాన్ని వదిలి బుద్ధిని జాగృతం చేయడం, అంటే అవేకనింగ్. ఇంకా చివరిగా చెప్పాలనుకుంటే శివుడు అశుతోషుడు, అంటే చిన్న భక్తితో పిలిచినా పలికేవాడు. ఆ పరమశివుని అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటున్నాను. Thanks for the watching video. Please like and subscribe.